ప్రీతిబాయి తల్లిదండ్రుల ఉద్యమం రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాలని కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ జనసేన నాయకులు వై. వెంకటరాముడు తెలిపారు. కర్నూలులోని కార్యాలయంలో వెంకటరాముడు media సమావేశం నిర్వహించారు. ప్రీతిబాయి తల్లి పార్వతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ప్రీతిబాయి కేసును పవన్ కళ్యాణ్ తీసుకున్న తర్వాతే జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చి అప్పటి ప్రభుత్వం స్పందించి ఎస్సీ ఎస్టీ కేసులో బాధితులకు రావాల్సిన పరిహారాలు ఇచ్చిందన్నారు. పవన్ కళ్యాణ్ కర్నూలుకు వచ్చి పార్వతీబాయి దంపతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారని, దోషులను శిక్షించే బాధ్యత చట్టం చూసుకుంటుందన్నారు. పవన్ కళ్యాణ్ను ఈ కేసు విషయంలో వైసీపీ నాయకులు విమర్శలు చేయడం సరికాదన్నారు. ప్రీతిబాయి కేసు విషయంలో జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జనసేన నాయకులు ఎప్పుడూ అండగా ఉంటారన్నారు. ఈ కేసు విషయంలో రాజకీయాలు చేయకూడదని వెంకట్రాముడు కోరారు.
మనం గత కొన్ని రోజులుగా సోషల్ media లో, ప్రింట్ media లో, ఎలక్ట్రానిక్ media లో కర్నూలుకు సంబంధించిన సుగాలి ప్రీతి అనే కేసు విషయము హల్చల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిన విషయం. దీనికి రెండు రకాలుగా మన సుగాలి ప్రీతి వాళ్ళ మదరు పార్వతి గారు, ఆమెను నేను అక్క అని సంబోధించవచ్చు, ఎందుకంటే నేను కూడా ఎస్సీకి సంబంధించిన వాడను. సో ఆమె ఎస్టీ, మేము అంతా దగ్గర కాబట్టి అక్క అని కూడా చెప్పుకోవచ్చు. సో పార్వతి అక్క యాక్చువల్గా గతం మర్చిపోయి మాట్లాడుతున్నారు. 2017 ఆగస్టు 19వ తారీఖున ప్రీతిబాయికి అన్యాయం జరిగింది అని చెప్పేసి పార్వతి గారు తెలియపరిస్తే, అప్పుడున్న గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కేసుని రిజిస్టర్ చేయించి వాళ్ళకి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో దాన్ని రిజిస్టర్ చేయించి దాన్ని ముందుకు నడిపించాడు. నడిపించినప్పుడు అది కోర్టు దాకా వెళ్ళి కోర్టులో ఏమైంది అని అంటే కోర్టు పరిధిలో అక్కడ ఎక్కడైతే డిఎన్ఏ మిస్ మ్యాచ్ వచ్చిందో దాని కారణంగా అప్పుడున్న ముద్దాయిలు ఎవరైతే మనము జతపరిచామో వాళ్ళకి మిస్ మ్యాచ్గా ఉంది అని చెప్పడం వలన, అది నేను చెప్పడం కాదు, నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్ని నాని గారు కూడా ఆ విషయం చెప్పారు. సో ఈ విషయాన్ని మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే, అన్నా నువ్వు స్వార్థ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు, సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తారంటే చేయలేదు అని ఆమె అవాకులు చివాకులు పిలవడం సహజం, మనం చూశాం. అక్క మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా నేను, మీ వెంట నడిచినది మీరే చెప్పారు. 2017 నుంచి 2019 వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలతోటి మాన్యశ్రీ మందకృష్ణ గారు వచ్చి తిరిగారు. మరి ఆ సమయంలో మాకు న్యాయము తక్కువ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఎంటర్ అయినారో 2019లో మా కేసు చాలా పీక్ స్థాయికి పోయింది. ఒక ఇంటర్వ్యూలో కూడా ఇచ్చారు అప్పట్లో, మేము మా సోదరుడు పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేయాలని వచ్చారు. అలాంటి వ్యక్తి నిజంగా మా కేసు పట్టుకోవడము, మాకు న్యాయం చేయాలని అని అనడము మా జన్మ సుకృతం అని కూడా చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. అవి మర్చిపోకండి అక్క. మీరు ఎప్పుడైనా కూడా మీరు నిబద్ధతతో నిక్కచ్చితో పనిచేసే నాయకులు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎస్పెషల్లీ మన జరిగిన క్రియాశీలక సభ్యత్వ ఏదైతే మీటింగ్ వైజాగ్లో చేశామో దాంట్లో కూడా స్పష్టంగా చెప్పారు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే అది ఎవరైనా కానీ, ఎస్సీ ఎస్టీ మన కులం కాదు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే మనం ముందుండి దాన్ని నడిపించి శాసనసభలో కానీ ఎక్కడైనా కానీ గలమెత్తి దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పారు. కానీ మీ అత్యుత్సాహం ఏమంటే, నేను మొన్న అందరూ కూడా ఆంధ్ర ప్రజలు కూడా గమనించారక్క విషయాన్ని. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతనే ఇలాంటి విషయానికి ప్రీతిబాయ్ అనే ఇష్యూ నేషనలైజ్ అయింది. అది మీరు గమనించాలి. మన అక్క కూడా చెప్తుంది, మన పార్వతి గారు, పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని రాజకీయంగా వాడుకున్నారు. ఆయనకి ఏం అవసరం అక్క రాజకీయంగా వాడుకోవడానికి? ఆయన కర్నూలుకి రావాల్సి వచ్చి మీకు న్యాయం చేయాలా అని చేసి గలమెత్తి దాన్ని నేషనలైజ్ రీజనలైజ్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వారిని వ్యక్తిత్వమైన వ్యక్తిని మీరు నిజంగా కించపరచడం ఇది సమంజసం కాదక్క. మీరు ఒకసారి ఆలోచించాలా. ప్రీతిబాయి తల్లిదండ్రులు చేసిన ఉద్యమము ఏదైతే ఉందో అలాంటి ఉద్యమాన్ని స్ఫూర్తిగా రాబో రోజుల్లో ఆడపిల్లల తల్లిదండ్రులు తీసుకోవాలా. అలాంటి నానుడులు మీరు నడిచారు ఇంతవరకు. కానీ మీకు ఏవైతే ఈ బెనిఫిట్స్ వచ్చాయో ఎస్సీ ఎస్టీ దానికి సంబంధించిన బెనిఫిట్స్, 5 ఎకరాల పొలం ఇచ్చారు గవర్నమెంట్ దినదేవరపాడు దగ్గర, 5 సెంట్ల భూమి ఇచ్చారు కల్లూరు సమీపంలో, 8,25,000 రూపాయలు ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. ఎవరి ఒత్తిడి నుంచి ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిశారా మీరు? ఆయన దగ్గరికి రానిచ్చారా? గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిని విమర్శించాల్సింది పోయి ఇప్పుడు న్యాయం చేసిన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మీద పడడం న్యాయమా అక్క? మీరు కూడా ఆలోచించాలి ఒకసారి. ఫైనల్గా ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. సుగాలి ప్రీతి దానికి సంబంధించింది మా దళితులకు న్యాయం చేసేవాళ్ళు కూటమి సభ్యులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఇలా పెద్దలు ఉన్నారు. అధికారంలో ఉన్న ఆనాడు అధికారంలో లేకపోయినా మీతో నిలబడ్డాం, అధికారంలో ఉన్నా మీ వెంటే ఉంటాం. మీకు న్యాయం చేసే బాధ్యత కూటమి మాత్రమే తీసుకుంటుంది, రెచ్చగొట్టేది మాత్రం ఇతరులు తీసుకుంటారు. దయచేసి ఇది గమనించగలరని మనవి. Thank you అక్క, thank you. మీరు ఇలాంటివి చేయకూడదు అని మా మనవి అంతే.